Hi friends, welcome to our channel. ఈరోజు టాపిక్ 6వ తరగతికి సంబంధించి సోషల్ బిట్స్ను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, మౌర్య సామ్రాజ్య స్థాపకుడు ఎవరు? ఆప్షన్ ఏ బింబిసారుడు, ఆప్షన్ బి అశోకుడు, ఆప్షన్ సి చంద్రగుప్తుడు, ఆప్షన్ డి కనిష్కుడు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి చంద్రగుప్తుడు. నెక్స్ట్ క్వశ్చన్, అర్థశాస్త్రం అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? ఆప్షన్ ఏ కౌటిల్యుడు, ఆప్షన్ బి చాణక్యుడు, option C Megasthenes, option D A and B సరైనవే. Right answer A and B సరైనవే. అర్థశాస్త్రం అనే గ్రంథాన్ని రచించింది కౌటిల్యుడు, అతని పేరే చాణక్యుడు. సో ఈ రెండు ఆన్సర్లు కూడా రైటే. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యంలో జరిగే విషయాలను అధికారులు ఎలా పనిచేస్తున్నారనే సమాచారాన్ని రాజుకు అందించే వారిని ఏమని పిలిచేవారు? ఆప్షన్ ఏ దూతలు, ఆప్షన్ బి వేగులు, ఆప్షన్ సి గృహపతులు. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి వేగులు. నెక్స్ట్ క్వశ్చన్, శాసనాల ద్వారా వర్తమానాన్ని ప్రజలకు చేరవేసిన మొట్టమొదటి రాజు ఎవరు? ఆప్షన్ ఏ మౌర్య చంద్రగుప్తుడు, ఆప్షన్ బి కనిష్కుడు, ఆప్షన్ సి అశోకుడు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి అశోకుడు. నెక్స్ట్ క్వశ్చన్, చక్రవర్తి ఆదేశాలను సందేశాలను అధికారులకు అందించే వారిని ఏమని పిలిచేవారు? ఆప్షన్ ఏ దూతలు, ఆప్షన్ బి వేగులు, ఆప్షన్ సి గృహపతులు. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ దూతలు. నెక్స్ట్ క్వశ్చన్, మౌర్య సామ్రాజ్యంలో బంగారు గనులు లభించే ప్రాంతం? Option A Pataliputram, option B Takshashila, option C Ujjaini, option D Suvarnagiri. Right answer option D Suvarnagiri. Next question, ఈ క్రింది వాటిలో సరైన వాక్యం. స్టేట్మెంట్ 1, మౌర్య సామ్రాజ్యం నేటి ఆఫ్ఘనిస్తాన్ నుండి దక్షిణ కర్ణాటక వరకు విస్తరించి ఉంది. స్టేట్మెంట్ 2, మౌర్య సామ్రాజ్యం నేటి ఆఫ్ఘనిస్తాన్ నుండి దక్షిణ కర్ణాటక వరకు అలాగే తూర్పున బెంగాల్ వరకు విస్తరించి ఉంది. ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరైనది, ఆప్షన్ బి రెండు మాత్రమే సరైనది, ఆప్షన్ సి 1 2 సరైనవి. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి రెండు మాత్రమే సరైనది. గమనించండి. నెక్స్ట్ క్వశ్చన్, అశోకుడు శాసనాలు చాలా వరకు ఈ లిపిలో వ్రాయబడి ఉన్నాయి. ఆప్షన్ ఏ పాలీ లిపి, ఆప్షన్ బి బ్రహ్మీ లిపి, ఆప్షన్ సి తెలుగు లిపి. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి బ్రాహ్మీ లిపి.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వారిలో మగధను పరిపాలించిన వారిలో మొదటివాడు? ఆప్షన్ ఏ చంద్రగుప్తుడు, ఆప్షన్ బి బింబిసారుడు, ఆప్షన్ సి అశోకుడు, ఆప్షన్ డి మహాపద్మనందుడు. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి మహాపద్మనందుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఇండికా అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? ఆప్షన్ ఏ చాణక్యుడు, option B Megasthenes, option C కనిష్కుడు, option D అశోకుడు. Right answer option B Megasthenes. Next question, Maurya సామ్రాజ్యంలో సారవంతమైన అధిక జనసాంద్రత గల ప్రాంతం? ఆప్షన్ ఏ తమిళనాడు తీరం, ఆప్షన్ బి మాల్వా పీఠభూమి, ఆప్షన్ సి హిందూకుష్ ప్రాంతం, ఆప్షన్ డి మధ్య భారతదేశం. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి మాల్వా పీఠభూమి. నెక్స్ట్ క్వశ్చన్, అశోకుడు చాలా వరకు శాసనాలు ఏ భాషలో వేయించాడు? ఆప్షన్ ఏ సంస్కృత భాష, ఆప్షన్ బి ప్రాకృత భాష, ఆప్షన్ సి తెలుగు భాష. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ప్రాకృత భాష. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ చరిత్రలో యుద్ధంలో విజయం సాధించి యుద్ధాలకు స్వస్తి పలికిన ఒకే ఒక రాజు? ఆప్షన్ ఏ కనిష్కుడు, ఆప్షన్ బి బింబిసారుడు, ఆప్షన్ సి అశోకుడు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి అశోకుడు. నెక్స్ట్ క్వశ్చన్, కళింగ యుద్ధానికి సంబంధించి సరైన వాక్యం. స్టేట్మెంట్ 1, అశోకుడు చక్రవర్తి అయిన 8 సంవత్సరాలకు కళింగను జయించాడు. స్టేట్మెంట్ 2, ఈ యుద్ధంలో 1,50,000 మంది బందీలయ్యారు. స్టేట్మెంట్ 3, ఈ యుద్ధంలో 1 లక్షకు పైగా సైనికులు చనిపోయారు. స్టేట్మెంట్ 4, ఈ యుద్ధం తర్వాత అశోకుడు బలం ద్వారా గెలవడం కంటే ధర్మం ద్వారా గెలవడం మేలని భావించాడు. ఆప్షన్ ఏ 1, 2, 3 మాత్రమే సరైనవి. ఆప్షన్ బి 1, 4 మాత్రమే సరైనవి. ఆప్షన్ సి 1, 3, 4 మాత్రమే సరైనవి. ఆప్షన్ డి 1, 2, 3, 4 అన్నీ సరైనవి. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, కళింగ అనేది ఏ రాష్ట్రం యొక్క పాత పేరు? Option A Tamil Nadu, option B Orissa, option C Paschim Bengal, option D Gujarat. Right answer option B Orissa. Next question, Dhamma అనేది ఏ భాష పదం? ఆప్షన్ ఏ సంస్కృత భాష, ఆప్షన్ బి తెలుగు భాష, ఆప్షన్ సి ప్రాకృత భాష. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి ప్రాకృత భాష. నెక్స్ట్ క్వశ్చన్, నర్మదా నది నుంచి కృష్ణా గోదావరి డెల్టా వరకు విస్తరించి ఉన్న విశాల సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నవారు? ఆప్షన్ ఏ మౌర్యులు, ఆప్షన్ బి ఇక్ష్వాకులు, ఆప్షన్ సి శాతవాహనులు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి శాతవాహనులు.
నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహన వంశస్థాపకుడు? Option A Yajnashri Satakarni, option B Srimukhudu, option C Gautamiputra Satakarni, option D Vasishthiputra Pulumavi. Right answer option B Srimukhudu. Next question, శాతవాహనుల తొలి రాజధాని ఏది? Option A Dhanyakatakam, option B Dhulikatta, option C Kotilingala, option D Amaravati. Right answer option C Kotilingala. Next question, శాతవాహనుల తొలి రాజధాని అయిన కోటిలింగాల 16 మహాజనపదాలలో ఒకటైన ఈ జనపదానికి రాజధాని నగరంగా ఉండేది. Option A Kamboji, option B Anga, option C Asmaka, option D Magadha. Right answer option C Asmaka. దక్షిణ భారతదేశంలో ఉన్న ఒకే ఒక జనపదం వచ్చేసి అస్మక. సో దీనికి మన శాతవాహనుల తొలి రాజధాని కోటిలింగాల రాజధాని నగరంగా ఉండేది. గమనించండి మిత్రమా. నెక్స్ట్ క్వశ్చన్, కర్ణాటకలోని బళ్ళారిలో లభించిన మ్యాకదోని శాసనం ఈ రాజు కాలానికి చెందినది. Option A Yajnashri Satakarni, option B Gautamiputra Satakarni, option C Sri Pulomavi, option D Vasishthiputra Pulumavi. Right answer option C Sri Pulomavi. Next question, రామాయణంలోని రాముని వంశానికి చెందిన వారమని చెప్పుకున్న రాజవంశం? ఆప్షన్ ఏ ఇక్ష్వాకులు, ఆప్షన్ బి శాతవాహనులు, ఆప్షన్ సి కుషానులు, ఆప్షన్ డి గుప్తులు. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఇక్ష్వాకులు. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్ష్వాకుల రాజధాని ఏది? Option A Kotilingala, option B Amaravati, option C Vijayapuri, option D Suvarnagiri. Right answer option C Vijayapuri. Next question, China నుండి వలస వచ్చి ఆఫ్ఘనిస్తాన్ కేంద్రంగా తన సామ్రాజ్యాన్ని స్థాపించింది ఎవరు? ఆప్షన్ ఏ ఇక్ష్వాకులు, ఆప్షన్ బి కుషానులు, ఆప్షన్ సి శాతవాహనులు, ఆప్షన్ డి గుప్తులు. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి కుషానులు. నెక్స్ట్ క్వశ్చన్, కుషానులలో గొప్పవాడు అలాగే శకయుగ ప్రారంభకుడు ఎవరు? Option A Gautamiputra Satakarni, option B Yajnashri Satakarni, option C కనిష్కుడు, option D మొదటి సముద్రగుప్తుడు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి కనిష్కుడు.
Next question, శకయుగం ఏ సంవత్సరంలో ప్రారంభమైంది? Option A 58 CE, option B 78 CE, option C 58 BC, option D 78 BC. Right answer option B 78 CE. CE అంటే కామన్ ఎరా, BC అంటే బిఫోర్ క్రీస్ట్. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం, చైనా, ఇరాన్, రోమ్లను కలిపే అతిపెద్ద వ్యాపార మార్గాలను సమర్థవంతంగా నిర్వహించిన వారు? ఆప్షన్ ఏ శాతవాహనులు, ఆప్షన్ బి ఇక్ష్వాకులు, ఆప్షన్ సి కుషానులు, ఆప్షన్ డి గుప్తులు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి కుషానులు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో గుజరాత్ నుండి బెంగాల్ వరకు, అదేవిధంగా ఢిల్లీ నుండి నేటి మధ్యప్రదేశ్ వరకు తన సామ్రాజ్యాన్ని విస్తరించిన వారు? ఆప్షన్ ఏ గుప్తులు, ఆప్షన్ బి ఇక్ష్వాకులు, ఆప్షన్ సి కుషానులు, ఆప్షన్ డి కాకతీయులు. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ గుప్తులు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజకీయ వ్యవస్థలో రెండు కొత్త విధానాలు ప్రవేశపెట్టిన వారుగా ప్రసిద్ధి చెందినవారు? ఆప్షన్ ఏ కుషానులు, ఆప్షన్ బి గుప్తులు, ఆప్షన్ సి ఇక్ష్వాకులు, ఆప్షన్ డి కాకతీయులు. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి గుప్తులు. నెక్స్ట్ క్వశ్చన్, గుప్తులు మొదట ఈ ప్రాంతాన్ని పాలించేవారు? Option A Maharashtra, option B Madhya Pradesh, option C Kashmir, option D Bihar. Right answer option D Bihar. Next question, భారతదేశంలో ఓడించిన రాజులనే రాజులుగా కొనసాగించే సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టింది? ఆప్షన్ ఏ మౌర్యులు, ఆప్షన్ బి శాతవాహనులు, ఆప్షన్ సి కుషానులు, ఆప్షన్ డి గుప్తులు. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి గుప్తులు. నెక్స్ట్ క్వశ్చన్, మొహ్లీ ఇనుప స్తంభం ఏర్పాటు చేసింది ఎవరు? ఆప్షన్ ఏ రెండవ చంద్రగుప్తుడు, ఆప్షన్ బి మొదటి చంద్రగుప్తుడు, ఆప్షన్ సి సముద్రగుప్తుడు, ఆప్షన్ డి కుమారగుప్తుడు. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ రెండవ చంద్రగుప్తుడు. నెక్స్ట్ క్వశ్చన్, గుప్తుల కాలంలో మధ్యప్రదేశ్లో నిర్మించిన దేవాలయాలు ఏవి? Option A Deogarh, option B Udayagiri, option C A and B సరైనవే. సో గుప్తుల కాలంలో మధ్యప్రదేశ్లో నిర్మించిన దేవాలయాలు ఏమేంటి అంటే Deogarh, Udayagiri. Thank you friends watching my video. మీకు వీడియో కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my video.